ఇశ్రాయేలీల పరిరక్షణ అమెరికాకి మెప్పు కాదు, సర్వ భూమండలానికే పెనుముప్పు. ఎన్ని తెగుళ్ళు వచ్చాయి, ఎన్ని భూ భూకంపాలు వచ్చాయి, ఎన్ని భయంకరమైన విస్ఫోటనాలు సంభవించాయి, ఎన్ని అగ్నిపర్వతాలు పగిలిపోయాయి, ఇవన్నీ మనకు తెలుసు. ఎన్ని సునామీలు దేశాలను కొల్లగొట్టాయి, చరిత్ర చెప్పిన నిజం. ప్రకృతిలో వచ్చిన పెను మార్పులు, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇశ్రాయేలీలను, యూదులను కాపాడటానికి నిలబడకండి, యూదులకు అండగా ఉండడానికి నిలబడకండి. యేసును మీరు క్రైస్తవులై ఉండి తండ్రిని ప్రార్థిస్తారా ఇశ్రాయేలీలను కాపాడమని? దేవుడేమో శాపాలిచ్చి ప్రపంచ దేశాలలోనికి ఇశ్రాయేలీలను తరిమివేసి, ప్రపంచ దేశాల చేతులలో వారి ప్రాణాలను పెట్టి నరికించి, గ్యాస్ ఛాంబర్స్ పెట్టి, తుపాకీలతో పేల్చి, మీరేంటారా తప్పు చేస్తున్నారు. మరలా థెస్సలొనీకయులు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనములు.
మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదిహేను పదహారు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనములు. ఆ యూదులు పాప పాపములను ఎల్లప్పుడూ సంపూర్తి చేయుటకై
ఆ యూదులు పాపములను ఎల్లప్పుడూ సంపూర్తి చేయుటకై ప్రభు అయిన యేసుని ప్రవక్తలను చంపి మమ్మల్ని కూడా యేసుక్రీస్తు గురించి ప్రకటించొద్దని హింసించి అన్యజనులు రక్షణ పొందాలని మేము వారితో మాట్లాడకుండా మమ్మను ఆటంకపరచుచు దేవునికి ఇష్టులు కాని వారు మనుష్యులందరికీ విరోధులై ఉన్నారు.
ప్రభువైన యేసును ప్రవక్తలను చంపి మమ్మను హింసించి అన్యజనులు రక్షణ పొందుటకై మేము వారితో మాట్లాడకుండా మమ్మను ఆటంకపరుచుచు దేవునికి ఇష్టలు కాని వారును మనుషులందరికీ విరోధులై ఉన్నారు. దేవుని ఉగ్రత తుదముట్ట వారి మీదకి వచ్చెను.
దేవుని ఉగ్రత తుదముట్ట వారి మీదికి వచ్చును. దేవుని ఉగ్రత తుదగం తుదముట్ట వారికి వచ్చును అని వ్యాపిస్తుంది. వద్దు, యూదులు జోలికి వెళ్ళకండి. అమెరికాని హెచ్చరిస్తున్నాను, యూదులకు కాపలా కాయకండి. ఇటలీని ఆజ్ఞాపిస్తున్నాను, వద్దు, వాళ్ళ జోలికి వెళ్ళకండి. గ్రేట్ బ్రిటన్ హెచ్చరిస్తున్నాను, తప్పు చేస్తున్నారు. బైబిల్ తెలిసిన వారు నీ దేశంలో మీ దేశాలలో లేరు. వాళ్ళు చెప్పిన అబద్ధపు మాటలు, యూదులు మళ్ళా వస్తారు, దేవాలయం కడతారు, మెస్సియా వస్తాడని తప్పుడు బోధలు చేసి మిమ్మల్ని తప్పుడు మార్గంలో నడిపిస్తున్నారు. తప్పు చేయకండి. దేవుడు చూసుకుంటాడు వాళ్ళ సంగతి. వాళ్ళని ఏం చేయాలో దేవుడు చెప్పాడు.
ఆ యూదులు దేవునికి ఇష్టలు కాని వారును మనుషులందరికీ విరోధులై ఉన్నారు.
ఆ దేవునికి ఇష్టలు కాని వారు మనుషులందరికీ, ప్రపంచ ప్రజలకు విరోధులు వాళ్ళు.
దేవుని ఉగ్రత తుదముట్ట వారి మీదకి వచ్చెను.
దేవుని ఉగ్రత తుదముట్ట వారి మీదికి వచ్చును. వినరా? బైబిల్లో రాయబడిన ఈ మాటలు వినరా? ఒప్పుకోరా? మిమ్మల్ని విడిచిపెట్టదు.